ప్రతిరోజు సామెతలలో సామెతలు ఇరవై మూడవ అధ్యాయములో ఉన్న ముప్పై ఐదు వచనములు ఏలికతో నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిని యెడల నీవు ఎవరి బాగుగా యోచించుము బాగుగా యోచించుము నీవు తిండిపోతూవైన యెడల నీ గొంతకుకు కత్తి పెట్టుకును అతని రుచిగల పదార్థములను అవి మోసపుచ్చు ఆహారములు ఐశ్వర్యము పొంద ప్రయాసపడకము నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాని విడిచిపెట్టుము మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవను నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును పక్షి రాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును ఎదుటి వాని మేలు వర్చలేని వానితో కలిసి భోజనము చేయకుము వాని రుచిగల పదార్థములను నాసింపకుము అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకునివాడు తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయములో నుండి వచ్చి మాట కాదు నీవు హృదయంలో తినదాని కక్కివేదు నీవు పలికిన నీవు పలికిన ఇంపైన మాటలు ఇంపైన మాటలు బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు వెనగా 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 మాటలాడకుము మాటలాడకుము నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించును పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు వారి విమోచకుడు బలవంతుడు ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును ఉపదేశము మీద మనస్సునుంచుము తెలివి గల మాటలకు చెవియొగ్గుము నీ బాలురను శిక్షించుట మాను కొనకుము బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండును బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాలమునకు పోకుండా వాని ఆత్మను నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడలా నా హృదయము కూడా సంతోషించును నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును పాపులను చూచి నీ హృదయమునందు మత్సర పడకుము నిత్యము నిత్యముత్యము భయభక్తులు కలిగి రానే వచ్చును ఆశ భంగము కానేరదు నా కుమారుడా నువ్వు విని జ్ఞానము తెచ్చుకును నీ హృదయమును యథార్థమైన త్రోవల చక్కగా నడిపించుకును ద్రాక్షారసము త్రాగువారితో నైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును నిన్ను కనినా నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము సత్యమును అమ్మివేయక దానికి కొని జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకును నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును జ్ఞానము గలవాణిని కలినవాడు వాని వలన ఆనందము నందును నీ తల్లిదండ్రులను సంతోష నీవు నిన్ను కనిన కుమారు నాకి నా కుమారుడా. మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము వేస్యా ఇరుకైన లోతైన గుంట దోచుకునివాడు పొంచియుండునట్లు అది అది బహుమందిని విశ్వాసఘాతకులనుగా చేయును ఎవరికి శ్రమ ఎవరికి దుఃఖము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి హేతువు లేని గాయములు ఎవరికి మంద దృష్టి ప్రొద్దుపుచ్చు వారికే కదా కలిపిన ద్రాక్ష రసము రుచి చూడ చేరువారికే కదా ద్రాక్ష రసము మికిలీ ఎర్రబడగను గిన్నెలో తలతల లాడుచుండగను త్రాగుటకు రుచిగా ఉండగను దాని వైపు అది సర్పము వలె కరుచును కట్లపాము వలె కాటువేయును విపరీతమైనవి నీ కన్నులకు కనబడును నీవు వెర్రి మాటలు పలుకుదువు నీవు నడి సముద్రమున వాని వలె పండుకొనివానివలేవు వాడకొయ్య చివరను పండుకొని వాని వలె వానివలే నన్ను కొట్టినను నాకు నొప్పి కలుగలేదు నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు నేను ఎప్పుడు నిద్ర మేల్కు మరలా దాని వెదకుదును అని నీ నీవనుకుందు ఇంతటితో సామెతలు ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి